హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. మన విద్యా విధానంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం మిత్రమా. ఎందుకంటే చాలా కష్టపడి చదివిన విద్యార్థులకు వారు చదివిన చదువుకు తగిన ఉద్యోగం లేవు గనుక. ఉదాహరణకు ఒక చేప ప్రతిభను గుర్తించేందుకు ఒక చెట్టు ఎక్కమంటే ఎక్కగలదా? ఎందుకు? దానికి చెట్టు ఎక్కడం తెలియదు గనుక. దానికి ఈదన మాత్రమే తెలుసు గనుక. కాబట్టి మన పిల్లలకు ఎటువంటి టాలెంట్ ఉందో ఆ జాబ్లోనే రాణించగలరు. మెకానిక్ చదివిన వాడికి కంప్యూటర్ సైన్స్ గురించి ఏం తెలుస్తుంది? అలాగే ఏ టాలెంట్ ఉందో తెలుసుకోకుండా మనమే ఒక సిస్టమ్ సృష్టించి అందరికీ ఒకే రకమైన టెస్టులు పెట్టి అందులో వాడు ఫెయిల్ అయితే వాడిని జీవితంలోనే ఫెయిల్యూర్ అని ముద్ర వేస్తున్నారు. అది చాలా అంటే చాలా తప్పు. దానికి కారణం మన విద్యా విధానమే. ఇంకొక విషయం, మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లిలో కన్యాదానం చేస్తే ఎంత పుణ్యమంటే ఒక్క కన్యాదానంతో 21 తరాలు తరించిన వారవుతారు. గడిచిపోయిన 10 తరాలు, రాబోయే 10 తరాలు, ఇంకొక తరం ఇప్పుడు చేస్తున్న కన్యాదానం. మనిషికి సరితూగే బంగారం దానం చేసే కన్నా కన్యాదానమే చాలా గొప్పదంటారు. 11 లక్షల బ్రాహ్మణులకి భోజనం పెట్టే దానం కన్నా ఒక కన్యాదానమే గొప్పదంటారు. 11,000 ఆవులను దానం చేసే కన్నా ఒక కన్యాదానమే గొప్పదంటారు. అందుకే మిత్రమా, ప్రతి ఒక్క ఆడపిల్ల తనని కని పెంచినందుకు తన తల్లిదండ్రులకు తప్పక కన్యాదానం చేసే భాగ్యాన్ని కల్పించాలంటారు. తనకు నచ్చిన వారితో లేచి వెళ్లకుండా పెద్దలు నిర్ణయించిన పెళ్లిళ్ళనే స్వీకరించండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కన్యాదాన భాగ్యాన్ని కల్పించండి ప్లీజ్ అమ్మాయిలు. Thank you.